హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ సగ్గుబియ్యం వడలు. దీన్ని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్లోకైనా తింటే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ సూపర్గా ఉంటాయి. మనం ఎప్పుడూ చేసుకునే మినప వడలు కాకుండా ఇలా సగ్గుబియ్యం వడలు చేస్తే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు, అందరికీ నచ్చుతుంది. ఈ సగ్గుబియ్యం వడల్ని టమాటా చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, గ్రీన్ చట్నీతో కానీ మంచి కాంబినేషన్ కూడా, లేదా డైరెక్ట్గా వేడివేడిగా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఎలా సింపుల్గా చేయాలో చూపిస్తాను. ముందుగా నూట యాభై గ్రాముల సగ్గుబియ్యం తీసుకొని అందులో నీళ్లు పోసి నీట్గా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా కడిగితేనే సగ్గుబియ్యం పైన ఉండేటువంటి పిండి పూత పోతుంది. ఇలా కడిగిన వాటిలో పావు ఇంచు ఎక్కువ నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ నైట్ నానబెట్టుకుంటున్నాను ఉదయం చేసుకోవడానికి. ఒకవేళ మీరు ఈవినింగ్ టైంలో చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఉదయాన్నే చూడండి, సగ్గుబియ్యం మంచిగా నానిపోయాయి. ఒకవేళ ఇందులో ఏమైనా నీళ్లు ఉంటే గనక నీళ్లు ఏమి లేకుండా వంపేసుకోవాలి. మరి సగ్గుబియ్యం వడలు తయారు చేసుకోవడానికి కావాల్సినవి: నానబెట్టుకున్న నూట యాభై గ్రాముల సగ్గుబియ్యం, వంద గ్రాముల పల్లీలు, రెండు బంగాళదుంపలు, ఐదు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. అందులో వంద గ్రాముల పల్లీలు వేసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే గనక బయట రంగు వస్తుంది కానీ లోపల ఫ్రై అవ్వవు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలను కాస్త చల్లారనివ్వాలి. పల్లీలకున్న పొట్టు తీయాలి. ఒకవేళ మీకు కావాలి అనుకున్న పొట్టుతోనే వేసుకోవచ్చు. ఇలా పల్లీలకి ఉన్న పొట్టు మొత్తం తీసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా పట్టుకోవాలి. ఒకవేళ పల్లీలు మీరు ఇలాగే తినాలి అనుకుంటే కనుక ఇలానే మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా కాస్త బరకగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి బంగాళదుంపలకి పొట్టు తీయాలి. ఒకవేళ మీకు ఇలా పచ్చిగా ఇష్టం లేకపోతే కనుక బంగాళదుంపలను ఉడికించి కూడా స్మాష్ చేసి వేసుకోవచ్చు. లేదా ఇలాగే పచ్చివి వేసినా కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకవేళ బంగాళదుంప ఇష్టం లేకపోతే కనుక అసలు బంగాళదుంప వేసుకోకపోయినా టేస్టీగానే వస్తాయి. ఇలా రెండు బంగాళదుంపలకి పొట్టు తీసి ఇలా బంగాళదుంపలని తురుముకోవాలి. ఈ బంగాళదుంపలని తురుముకున్న తర్వాత ఇందులో ఉండే నీళ్లను కూడా పిండేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం వడలు ప్రిపేర్ చేసుకునే విధానం. ఇప్పుడు ఒక దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మైదా పిండి బదులు బియ్యం పిండి కూడా వాడొచ్చు. మైదా పిండి వేసుకోవడం వల్ల సగ్గుబియ్యంలో ఏమైనా తడి ఉన్నా పోవడానికి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఐదు పచ్చిమిర్చీలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న వంద గ్రాముల పల్లీల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు.
కొద్దిగా కరివేపాకు రెబ్బలు, తురుముకున్న రెండు బంగాళదుంపలు, అలాగే కొత్తిమీర వేసుకొని అన్నీ ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు నీళ్లు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, వీటితోనే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పిండిని కలిపిన వెంటనే వడల్లా వేసుకోవాలి. ఎలా అయితే టైం అవుతుందో అలా కలుపుకున్నది అంతా కొంచెంగా మెత్తపడుతుంది కాబట్టి కలిపిన వెంటనే వడల్లా వేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడవ్వాలి. ఇలా చిన్న పిండి ముద్ద వేసి చూస్తే చూడండి, నూనె చక్కగా వేడైంది కదా. ఇప్పుడు మనం తయారు చేసిన పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా వడల్లా వేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసి ఇంకో చేత్తో ఇలా ఫ్లాట్గా నొక్కామంటే చక్కగా వడ షేప్లో వస్తుంది. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా మీడియం షేప్లో చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేస్తూ నూనెలో వేసుకోవాలి. ఇలా వడలని నూనెలో వేయగానే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి బంగాళదుంప వేసాం కాబట్టి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని నూనెలో వేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా ఫ్రీగా వదిలేసి ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఈ వడలకి మధ్యలో హోల్ కూడా చేసుకోవచ్చు. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల ఉడకవు. మరీ లో ఫ్లేమ్లో పెడితే నూనె బాగా పట్టేస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న వెంటనే టర్న్ చేయకుండా కాసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. వడలు నూనె నుండి ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇంకోవైపు తిప్పుకుంటూ అన్ని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పైన క్రిస్పీగా వచ్చి పైన కలర్ వచ్చాక నూనె నుండి తీసేయాలి. అంతే అండి, ఇలాగే పిండి మొత్తం వడల్లా చేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. అంతే అండి, ఇలా చేసిన వాటిని ఇలా వేడివేడిగా తినేయడమే. అంతే అండి, చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి నచ్చిందా? అయితే ఇలా చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ సగ్గుబియ్యం వడల్ని టమాటా చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, గ్రీన్ చట్నీతో కానీ మంచి కాంబినేషన్ కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.